పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలపై దిశానిర్దేశం చేసిన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్నే కృష్ణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి పార్టీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని కూటమి నాయకులు సమావేశమయ్యారు. ఈ సమావేశానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు గన్ని కృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామచంద్రపురంలోని లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో ఎమ్మెల్సీ ఎన్నికలపై జరిగిన అవగాహన సమావేశంలో ఇరువురు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ నిమిత్తం గన్ గన్నికృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలతో సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఓట్లు నమోదు కాగా సుమారు ఇరవై ఐదు వందల మంది ఇతర ప్రాంతాల్లో ఉండటం జరిగింది. మరి ఎన్డీఏ కూటమి నాయకులు అందరికీ కూడా మనం ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఏదైతే గతంలో నైన్టీ ఫోర్ స్ట్రైక్ రేట్ తో విజయం సాధించామో, నూట అరవై నాలుగు సీట్లు సాధించాము, అదే విధంగా ఈ ఎమ్మెల్సీ ఓటి ఉభయ గోదావరి జిల్లా ఎమ్మెల్సీ ఎలక్షన్ లో కూడా నైన్టీ ఫోర్ పర్సెంట్ ఓటర్స్ ని మనకి ఈ ఎన్డీఏ కూటమికి విజయానికి ఈ తొంభై నాలుగు శాతం తీసుకొచ్చే ప్రయత్నం మరి అందరూ చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. కార్యకర్తలు ఏదైతే గతంలో ఎంత ఉత్సాహంగా పనిచేశారో అందరూ కూడా నాయకులు కార్యకర్తలు అంతే అదే ఉత్సాహంతో ఉన్నారు. ఈ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో రాబోయే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఘన విజయం పేరాబత్తుల రాజశేఖర్ గారు కైవసం చేసుకుంటారని, దానికి ప్రతి కార్యకర్త నాయకులు నిరంతరం ఆ ఓటర్స్ ని ప్రతి యాభై మంది ఓటర్స్ కి ఒక ఇన్ఛార్జ్ వేయడం జరిగింది. నిరంతరం వాళ్ళు కార్యకర్తలు అందరూ కూడా మానిటరింగ్ చేస్తూ వాళ్ళందరూ కూడా నైన్టీ ఫోర్ స్ట్రైక్ రేట్ తో మళ్లీ విజయం సాధించేలాగా ప్రయత్నం కొనసాగుతుంది. అలాగే గన్ని కృష్ణ గారు సీనియర్ నాయకులు, ప్రధాన కార్యదర్శులు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శులు అనుభవజ్ఞుల్ని ఇక్కడ పరిశీలకులుగా వేశారు. మరి ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గం తొంభై తొంభై వేల రెండు వందల ఎనభై ఓట్లకు గాను మాక్సిమం నైన్టీ పర్సెంట్ దాటి ఓటింగ్ శాతం నమోదైన పక్షంలో అందులో హండ్రెడ్ పర్సెంట్.
ఎవరైనా ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికలు జరగబోతున్న మీ సంగతి అందరికీ తెలిసిందే. రేపు ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున పోలింగ్ జరగబోతుంది. దానికి ఒక తెలుగుదేశం పార్టీ తరఫున ఒక సీనియర్ ఒక నాయకుడు పేరాబత్తుల రాజశేఖర్ గారిని అభ్యర్థిగా నిలబెట్టడం జరుగుతుంది. కాబట్టి నేను ఈవేళ రామచంద్రపురం నియోజకవర్గానికి నన్ను ఇక్కడికి పంపించి ఎలక్షన్ సరళ ప్రత్యక్షించి పర్యవేక్షించవలసిందిగా నాకు చెప్పడం జరిగింది. ఇక్కడ నేను వచ్చి చేసే, ఎందుకంటే దాదాపు ఇక్కడ ఓటర్ల నమోదు చాలా బాగా చేశారు. పదివేల పదివేలు మించి అవుతూ అయ్యేలా ఉంది ఓటర్ల నమోదు కూడా. దానికి ఇప్పుడు కార్యకర్తలు, రామచంద్రపురం నియోజకవర్గం కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా దీన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకుని అత్యధిక మెజార్టీ తోటి మెజార్టీ తీసుకురావాలి ఇక్కడి నుంచి, మీ కాన్స్టిట్యూన్సీ నుంచి. ఎందుకంటే chandrababu naidu గారు మీకు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఉన్నా కానీ సుభాష్ గారిని ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, బలహీన వర్గాలకు చెందినవారుగా ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని మరి ఏదైతే chandrababu naidu గారు మీకు మిమ్మల్ని మీకు గౌరవం ఇచ్చారో ఆ గౌరవాన్ని నిలబెట్టుకుని మీరు మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఈ ఇరవై రోజులు కూడా నాకు వీలున్నప్పుడల్లా ఇక్కడికి వస్తూ ఉంటాను. అందరితో కూడా నేను టచ్ చేస్తుంటాను. మేము మంత్రి గారికి ఒక అధికారిక బాధ్యతలు ఏవైనా ఉన్నా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నాయకులందరితో కూడా సమన్వయం చేసుకుని.